Welcome to D Y News.
Doctor B R Ambedkar Konaseema jilla mummidivaram మండలం అయినాపురం గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం గ్రామ కమిటీ అధ్యక్షులు చప్పిడి వెంకట్రావు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మహిళా విభాగం అధికార ప్రతినిధి కాశీ బాలముని కుమారి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ బాబు చేసిన మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, సూపర్ సిక్స్ పథకాలు పేరుతో ప్రజలను మోసం చేశారని, తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అని చెప్పి కొంతమందికి డబ్బులు జమ చేయటం జరిగిందని, ఉచిత బస్సు విషయంలో ఆటో కార్మికులను మోసం చేశారని, కూటమి ప్రభుత్వంలోని ప్రజలను అన్ని విధాలా మోసం చేసి కప్పం కడుతున్నారన్నారు. ఈవీఎంల ద్వారా ప్రజలను మోసం చేసిన పార్టీ అని పలువురు నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ysrcp రాష్ట్ర కార్యదర్శి పెయ్యల చిట్టిబాబు, ysrcp అబ్జర్వర్ కాశీ రామకృష్ణ, జడ్పీటీసీ కుడుపూడి శంకర్రావు, జిల్లా రైతు విభాగ అధ్యక్షులు పల్లా వీరబాబు, జిల్లా దివ్యాంగుల అధ్యక్షులు కాశీ వెంకటరమణ, ఎంపీటీసీ మట్టంభర్తి సురేష్, గ్రామ సర్పంచ్ మోకా రామారావు, mummidivaram టౌన్ అధ్యక్షులు బొంతు సత్యశ్రీనివాస్, మాజీ దేవస్థాన చైర్మన్ దువ్వూరి శ్రీనివాస్, పలువురు ysrcp కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
పార్టీ ఏ కార్యక్రమం ఆదేశించినా కూడా mummidivaram లో పదహారు పంచాయతీలు ఉండగా ఈ పంచాయతీ మట్టికి గతంలో నవరత్నాలు కానివ్వండి, గడప గడప కార్యక్రమం అండి, ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఇలాంటి కార్యక్రమాలన్నింటిలో కూడా ఈ గ్రామం చాలా ఫస్ట్ ఉంటది. అలాగే ఇక్కడ మన ప్రతిపక్షంలో ఉండి ఈ రోజు ఇక్కడ మీటింగ్ చూస్తుంటే ఇంత జనం నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అధికార పార్టీ మీటింగ్ అంటే కూడా ఇంత జనం రారేమో, అలాగ ఉంటది పంచాయతీ. లాస్ట్ ఎలక్షన్ లో మన mummidivaramలో పెద్దలందరూ కూడా పార్టీ ఆఫీసులో కూర్చుని డిస్కస్ చేస్తున్న నా విషయం ఏంటంటే, అయినాపురం గ్రామం వెయ్యి నుంచి పదిహేను వందల మెజార్టీ వస్తుంది. ఈ యొక్క మెజార్టీ ఐదు పంచాయతీలు చంపుతుంది మెజార్టీ తోటి అని డిస్కస్ చేసుకునే పెద్దలు నిజంగా అక్షరాల అది వాస్తవం. మొన్న మరి ఈవీఎంలు మాయ అంటే తెలియదు కానీ మనకి కార్యకర్తలు ఓటు ఉంటారు, ఓటర్స్ ఓటు ఉంటారు, ఏ మరి ఏ మాయ జరిగిందో తెలియదు కానీ మనకి కర్మ వచ్చింది. అలాగే ఇంకా ఇక్కడ పెద్దలు చాలా మంది ఉన్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ కూడా ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ రాష్ట్ర కార్యదర్శి పేరు చిట్టిబాబు గారు, మరి ఆయనకి, అలాగే ఇక్కడ వేదిక అలంకరించినటువంటి కాశీ రామకృష్ణ గారు, ఇందిరా గారికి, అలాగే మరి బొంతు సత్యశ్రీనివాస్ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి వైస్ వైస్ ఎంపీ అయినటువంటి సురేష్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాష్ట్రంలో ఏదైతే అనిశ్చితమైన పాలన కొనసాగుతుంది, ఇవాళ రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు పేదవాడికి ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి గూడు, ఉండటానికి గూడు, కట్టుకోవడానికి బట్టలు, అలాగే తినడానికి తిండి అనే పథకాలతో పాటు రైతులకు ఏదన్నా మంచి కార్యక్రమం, మంచి ప్రభుత్వం జరిగిందంటే రైతు రుణమాఫీ దగ్గర నుంచి పేదవాడి కష్టాలు తెలుసుకుని ఆనాడు సుమారు మూడు వేల కిలోమీటర్లు సుదీర్ఘమైన పాదయాత్ర చేసి మరి ఆనాడు రైతు కష్టాలన్నీ తెలుసుకుని రైతు బాగుంటేనే ఈనాడు రాష్ట్రం బాగుంటది అని చెప్పి నినాదంతో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ముందుకెళ్ళడం జరిగింది. అలాగే మెడికల్ కాలేజీలు కానీ, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మరి అన్ని కూడా ఇవాళ ఏదైతే రాజశేఖర రెడ్డి పాలనలో జరిగిందో అదే సుపరిపాలన అన్న తనయుడిగా జగన్మోహన్ రెడ్డి కొనసాగించడం జరిగింది. ఏదైతే హామీ ఇచ్చాడో హామీలకు మించిన పరిపాలన ఆయన అందివ్వడం జరిగింది. ఈనాటి కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు పద్దెనిమిది ఏళ్ల కాలం గడుస్తుంది. సొల్లు బొల్లు కబుర్లు చెప్పి, కల్లిబోర్లు కబుర్లు చెప్పి, ఈ వినలేనటువంటి చేయలేనటువంటి హామీలు ఇచ్చి ఈ రోజు కార్యక్రమం ముందుకు తీసుకెళ్దామని రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడం జరిగింది. మరి ఏ ప్రభుత్వం ముఖ్యం, ఎవరు గనుడు అనేది ఒకసారి ప్రజలందరూ గ్రహిస్తున్నారు. రాబోయే కాలంలో ఓటు ద్వారానే బుద్ధి చెప్తారు జనాలు. ఈరోజు ఏదైతే ఇప్పుడు మనకి మొన్న రాష్ట్రంలో మొత్తం తీవ్రమైన యూరియా కొరత వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా కౌలు రైతులు, సన్న చిన్నకారు రైతులు. ఆ టయానికి ఏదైతే యూరియా వేస్తే ఆ టయానికి పిలక ఉన్న దశలో ఇరవై ఒక్క రోజు నుంచి నలభై ఐదు రోజుల లోపు మనం ఏదైతే ఉన్నాయో తొలక కోటాలు రెండు కోటాలు వేయడం జరుగుతుంది. అలాగే దానివల్ల అయితే నాలుగు సార్లు చేతికి పిండి చల్లడం జరుగుతుంది. ఎదజీలం రైతులు కానీ ఎవరైనా సరే. ఈనాడు కోనసీమలో కొబ్బరికాయ రేటు ఎంతో కొంత ఉంది కాబట్టి పేదవాడు కనీసం ఉన్నటువంటి ఇంటి దగ్గర చెట్లు ఉన్నా, రైతు పొలంలో పది ఎకరాలు ఉన్నా కనీసం ఈ రేటు ఉంది కాబట్టి సామాన్యమైన స్థితిలో కుటుంబాలు ఎదరికెళ్ళే స్థితిలో ఉన్నాయి. కనీసం రైతులకు పక్షాన రైతుల స్థిరీకరణని జగన్మోహన్ రెడ్డి గారు సుమారు మూడు వేల కోట్లతో రైతుల స్థిరీకరణ నిధిని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇన్సూరెన్స్ మీకు అందరికీ
చూస్తే అది అది కాళ్ళలో కలిపేసి సామాన్యుడు వైద్యం చేయించుకోలేని పరిస్థితి, డబ్బులు కట్టమనే పరిస్థితి అలా ఉంది. ఇలా కోట్లాది రూపాయలు చేయడానికి ఉంది. ఇలా అలాగే మెడికల్ కాలేజ్, జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇచ్చాడు. ఆ మెడికల్ కాలేజ్ ఇస్తే ఈరోజు ఈ సామాన్యులందరూ కూడా ఇలా కిమ్స్ కానీ లేదా ప్రైవేట్ హాస్పిటల్ కూడా వెళ్ళకుండా అన్ని రకాల వైద్యం సదుపాయం అక్కడ ఉండేది. ఇలా ముఖ్యంగా మెడికల్ ఇంజనీరింగ్ మెడికల్ చదివేవాళ్ళు స్టూడెంట్స్ అందరూ కూడా ఎన్నో సీట్లు వచ్చి ఉండేవి. కానీ దాన్ని తొంగలోకి ఎప్పుడైతే ప్రభుత్వం పోయిందో ఆ రోజే దాన్ని మూసేయడం జరిగింది. కానీ ఈరోజు ప్రైవేటీకరణ చేసి దాన్ని ఎవరికో ప్రైవేట్ వ్యక్తులు దారదత్తం చేసి వాళ్ళు పబ్బం గడుపుకోవాలని చూస్తా ఉన్నారు. దాన్ని రేపు పంతొమ్మిదో తారీఖుని మన జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మన జిల్లాలో ఉన్నటువంటి కామనగరులో రేపు పంతొమ్మిదో తారీఖుని
నుంచి మనం ప్రతి ఇంటికి వెళ్ళి మనం ఏదైతే బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని మన అధ్యక్షుల ద్వారా, అలాగే మన గ్రామ పెద్దల ద్వారా, అందరి ద్వారా కూడా మనం ప్రజల్లోకి వెళ్ళి ఆ చేసే మోసాల్ని మనం ప్రజలకు తెలియజేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష
Thank you అండి. ముందుగా నేను మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే నేను ఒక వార్డు కౌన్సిలర్గా ప్రయాణం మొదలుపెట్టి పార్టీకి, అక్కడి నుంచి ఫ్లోర్ లీడర్గా, స్టీరింగ్ కమిటీ మెంబర్గా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా, ఉమెన్ ప్రెసిడెంట్గా టెన్ ఇయర్స్ ఇంత పార్టీకి సేవ చేసే అదృష్టాన్ని కలిగించినందుకు, అలాగే ఇప్పుడు ఒక రాష్ట్ర మహిళా విభాగానికి అధికార ప్రతినిధిగా నన్ను కూర్చోబెట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఎప్పుడూ నాకు ఉంటాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మహిళ ఒక మారుమూల mummidivaram ఒక మారుమూల నుంచి ఒక మహిళని తీసుకెళ్లి కష్టపడుతుంది అమ్మాయి అని చెప్పి ఒక అధికార ప్రతినిధిగా అక్కడ నన్ను కూర్చోబెట్టారంటే అది చిన్న విషయం కాదు. మీ అందరి బ్లెస్సింగ్స్, పార్టీకి నేను చేసిన సర్వీసు గుర్తించారు కాబట్టి. సో అందరూ కష్టపడుతున్నారు, అందరికీ మంచి పొజిషన్స్ వస్తాయి, ఎవరి స్థాయిలో వాళ్ళకి అందరికీ కొంచెం ముందు వెనుక అంతే, ఎవరు ఇబ్బంది పడద్దు. అలాగే ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన సభాధ్యక్షులు మావయ్య గారు చిట్టిబాబు గారికి, అలాగే వేదిక పైన ఉన్న వెంకటరామ గారు వెంకటరమణ గారికి, బాబ్జీ గారికి, తర్వాత శంకర్రావు గారికి, రామకృష్ణ గారికి, మన సత్య శ్రీనివాస్ గారికి, మన వేదిక పైన ఉన్న పెద్దలకు, విచ్చేసిన ysrcp కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ. అసలు ఈ బాబు అన్నవాడే మోసగాడు. వెన్నుపోటు పొడిచి ఆ రోజు మామని అధికారంలోకి వచ్చాడు. ఎప్పుడు కూడా సింగిల్ గా ఎక్కడ పోటీ చేయలేదు, ఏదో ఒక పార్టీ సపోర్ట్ తోటే వాడు గెలిచాడు. ప్రజల్ని మోసం చేస్తూనే ఉన్నాడు. పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళు చేస్తూ వచ్చాడు. డబ్బులన్నీ తీసుకెళ్లిపోయి, ఇవన్నీ గ్రాంట్లన్నీ తీసుకెళ్లిపోయి చౌదరి కమ్యూనిటీకి బాగా పెద్ద స్థాయి కల్పించాడు. ఈ రోజు అమరావతి ఉందంటే చౌదరీస్ని డెవలప్ చేయడం కోసమే. అంతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఈ రోజు ఎన్ని మంచి కార్యక్రమాలు చేశారు. అమ్మఒడి అన్నారు, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్, అసలు ఒక్క పథకం కాదు, ప్రతి పథకం కూడా పేద ప్రజలందరికీ కూడా ఉపయోగపడే పథకాలే పెట్టారు. వీళ్ళు వచ్చారు, కూటమి ప్రభుత్వం వచ్చింది, సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ లో జెన్యూన్ గా ఒక్కటైనా అమలు పరిచారా? ఈ రోజు ఆడవాళ్ళందరినీ బస్సులు ఎక్కేసి రోడ్డు మీద కొట్టుకోమని చెప్పేసి ఉచిత బస్సు అని చెప్పాడు. అదేమన్నా సక్సెస్ఫుల్ గా చేస్తున్నాడా? లిమిటెడ్ బస్సులు అవి అంతే. అలాగే పిల్లలకి అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చూసి వాళ్ళు ఫాలో చేస్తూ చేస్తున్నారు తప్ప వీళ్ళు కొత్తగా చేస్తుంది ఏమీ లేదు. ఏ ఈ రోజు రేషన్ కార్డులు లేవు, ఆధార్ కార్డుల మీద ఏమో జిల్లా పేరు మార్చేసి వేస్తున్నారు. మన దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు జిల్లాకు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి అయితే, ఆ జిల్లా పేరు తీసేసి కార్డ్స్ మీద తూర్పు గోదావరి జిల్లా అని వేసే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేకైనా ఉండాలి కదా, ఇలా మా కార్డ్స్ మీద ఇలా వస్తున్నాయి అని చెప్పేసి ఆధార్ కార్డులైనా రేషన్ కార్డులైనా ఏ కార్డులైనా వీళ్ళు చెప్పట్లేదు, ఫాలో చేయట్లేదు. అంటే మన మీద ఎంత చిన్న చూపు అనేది ఇక్కడ మనం గ్రహించాలి. సో ఎప్పుడు కూడా ఈ చంద్రబాబు నాయుడు అనేవాడు ఎప్పుడు కూడా మనల్ని మోసం చేస్తూనే ఉంటాడు, ప్రజల్ని మోసం చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు ప్రతిదీ ప్రైవేటీకరణ. ఇప్పుడు రీసెంట్ గా చూడండి, మెడికల్ కాలేజెస్, ప్రతి పేద పిల్లాడు కూడా మంచి కాలేజీలో మెడిసిన్ చేయాలని చెప్పేసి ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు పెడితే, ఇప్పుడు ఆ కాలేజెస్ అన్ని కూడా ప్రైవేట్ పరం చేశారని చెప్పేసి ఎవరు అనుకున్నారు? ఈ కూటమి ప్రభుత్వం అనుకుంటారు. అంటే మన ప్రభుత్వం మన జనాలందరినీ కష్టార్జితాన్ని కూడా వాళ్ళందరికీ ప్రైవేట్ పరం చేశారని చెప్పి చూస్తున్నారు. సో మనందరం ఆలోచించేసుకోండి, మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా మనం బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు చేసే ఈ మోసాలు ఇవన్నీ కూడా, ఈ కూటమి ప్రభుత్వం చేసే మోసాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలి. ఇంకొకటి, ఏదో మన పార్టీ ఓడిపోయింది అది ఇది అనేసి అంటున్నారు. సచివాలయ ఉద్యోగులు ఓటింగ్ చేయకపోయినా, వాలంటీర్లు చేయకపోయినా, ఉద్యోగస్తులు మనకు చేయకపోయినా, ఇంకా చాలా మంది మనకు చేయకపోయినప్పటికీ కూడా మన ఓటింగ్ పర్సంటేజ్ ఫార్టీ పర్సెంటేజ్ అలాగే ఉంది. అంటే మన ఓట్ బ్యాంక్ ఎక్కడికి పోలేదు, మన కార్యకర్తల కష్టం ఎక్కడికి పోలేదు. ప్రలోభాలకి ఎవరైతే లొంగారో వాళ్ళు కొంతమంది అటు పోవడం వల్ల మనకి ఇబ్బంది వచ్చే తప్పితే మన ఓట్ బ్యాంక్ ఎక్కడికి పోలేదు. సో మనందరం కూడా ధైర్యంగా ఉండాలి. ప్రజలు చేసే మోసాలన్నీ కూడా, ఈ ప్రభుత్వం చేసే మోసాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మనం ప్రజలందరికీ తెలియజేసే ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.